ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు హిటెక్కుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే మన ఒక్క పార్టీ వల్ల సాధ్యం కాదు అని అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళందరూ కనుక ఏకమై అప్పటికీ నమ్మకం లేక ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకొని, అప్పటికీ నమ్మకం లేక వాళ్ళ రకరకాల వ్యూహాలకు ట్రాపులకు తెరలేపుతూ ఉంటే అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్తో వచ్చే ఎన్నికలను ఎదుర్కోవడం కోసం సిద్ధపడుతున్న వేళ షర్మిల రూపంలో, షర్మిల గారి రూపంలో మరో నెత్తి నొప్పి ఎదురు కాబోతోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులైతే చర్చించుకుంటూ ఉన్నాయి. ఈ క్రమంలో షర్మిల గారితో సంప్రదింపుల కోసం అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళారు, ఆమె చీదరించుకున్నారు అని చెప్పి వారాంతపు పలుకులైన బ్యానర్ హెడ్డింగ్తో వార్తలు రాసుకుంటూ వస్తే అండ్ సేమ్ డేనే అలా అక్కడికి వెళ్ళారు సంప్రదింపులు, కానీ ఆమె వెళ్ళలేదు, బయటకు పంపించేశారు అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ వచ్చిన ఇదే రోజే అండ్ ఆయన ఆమె కాంగ్రెస్లోకి రావడం ఫిక్స్ అయిపోయింది, ఇంకా దాన్ని ఎవరు ఆపలేరు, ఎనీ సెకండ్ ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు, లేదు అంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టి రాహుల్ గాంధీ గారు లేదా ప్రియాంక గాంధీ గారు వచ్చి వాళ్ళ సమక్షంలో చేరబోతున్నారు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా డంకా బజాయించి చెబుతూ ఉన్నారు. తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు అయితే పది సంవత్సరాల అరణ్యవాసం మాకు ముగిసిపోయింది, మళ్ళీ మేమేంటో చూపిస్తామని చెప్పి ఆయన అంటున్నారు. కాంగ్రెస్ పార్టీతో టచ్లో చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి పిసిసి అధ్యక్షుడు అంటున్నారు. రకరకాలుగా ఎవరి ఉత్సాహంలో ఎవరి ఆనందంలో వాళ్ళు అయితే ఉన్నారు. ఈ క్రమంలో వైవి సుబ్బారెడ్డి గారి ఇంటికి తెలంగాణ కాంగ్రెస్కి చెందినటువంటి కీలకమైన నాయకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయినా, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ అనిరుద్ రెడ్డి అయినా, మరికో మరో ఎమ్మెల్యే, మరికొందరు కీలకమైన కాంగ్రెస్ నాయకులు అందరూ వరుస కట్టి వైవి సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. దేనికి వెళ్ళారో అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల కీలక పాత్ర పోషించబోతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా మహా ఆనందపడుతూ ఉన్న వేళ సంప్రదింపులకు వైవి సుబ్బారెడ్డి వెళ్ళాడు అని చెప్పి అదే టీడీపీ మీడియా బ్యానర్ హెడ్డింగ్ రాసిన వేళ తెలంగాణ కాంగ్రెస్లోని కీలక నాయకులందరూ కూడా వైవి సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళి వచ్చారు. మరి ఇది పొలిటికల్గా మళ్ళీ ఒక అటెన్షన్కి అయితే కారణమైంది. ఏం జరుగుతుందేమో తెలియడం లేదు, కానీ ఓవరాల్గా జరుగుతున్న పరిణామాలు అయితే వైఎస్ఆర్ అభిమానులు, మరీ ముఖ్యంగా పెద్ద ఆయన వైఎస్ఆర్ గారు ఎవరైతే ఉంటారో దివంగత రాజశేఖర్ రెడ్డి గారు the leader, ఆయన అభిమానులను మాత్రం ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అయితే చికాకు పెడుతూ ఉన్నాయి, వాళ్ళనైతే బాధ పెడుతున్నాయన్నమాట మాత్రం ముమ్మాటికి నిజం. వాళ్ళు కోరుకుంటున్నది వైఎస్ ఫ్యామిలీలో రెండు చీలికలు రాకూడదు అని చెప్పి వాళ్ళైతే కోరుకుంటూ ఉన్నారు.
సరే, అభిమానులుగా కార్యకర్తలుగా వాళ్ళు కోరికలైతే కోరుకుంటారు, కానీ దాన్ని నెరవేర్చే బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వాళ్ళు ఎలాంటి అడుగులు వెయ్యబోతున్నారు అన్నది ఆసక్తికరం.